Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో కుర్మ సంఘం మండల అధ్యక్షుడు ఎర్రోళ్ల రమేష్ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ప్రాణాలర్పించిన దొడ్డి కొమురయ్య త్యాగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడైన ఆయన ఆశయ సాధనలో నేటి యువత ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు వాసారి లింగారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటేశం గౌడ్, అంకిరెడ్డిపల్లి సుదర్శన్, మాజీ సర్పంచ్ ఐలం శివ, రవీందర్ పాల్గొన్నారు.
కొమరయ్య జయంతిని తొంభై ఎనిమిదో జయంతిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారికంగా ఈరోజు రవీంద్ర భారతిలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం అధికారికంగా నిర్వహించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు తొలి ఉద్యమంలో రజాకారులకు వ్యతిరేకంగా ఆ రోజు తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్యను ఈరోజు మన తెలంగాణ సిద్ధించిన తర్వాత ప్రజాపాలనలో మరొకసారి మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు రజాకారులు ధీటుగా వాళ్ళ వదిలే ఏదైతే ఉన్నదో తుపాకీ గుండు తన రొమ్ములు చీల్చుకుంటూ వచ్చిన తర్వాతనే మిగతా వాళ్లకు ఏదైనా చేయాలని చెప్పేసి ఆ రోజు రజాకారులకు ధీటుగా ఆయన సమాధానం చెప్తే ఆ రోజు ఉద్యమంలో తొలి అమరుడే అని చెప్పి ఈరోజు ఆ దొడ్డి కొమరయ్య కూడా నిజంగా ఆ కుర్మ ఆ వ్యక్తి సంబంధించిన కాబట్టి, కుర్మ కులస్తుడు కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క దొడ్డి కొమరయ్య జయంతిని కొండపాక మండలంలోని దుద్దెడ వెల్కట్ట ఎక్స్ రోడ్ వద్ద ఈరోజు అన్ని కులాలకు సంబంధించి వ్యక్తుల ఆధ్వర్యంలో, అలాగే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది.
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకి వెట్టి చాకిరి విముక్తి కోసం సాయుధ బల బలగాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఎటువంటి చదువు లేనటువంటి రోజుల్లోనే ప్రజలను ఏకం చేసి రజాకారులకు వ్యతిరేకంగా ప్రజలను భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారి జయంతి రోజున ఈరోజు నివాళులర్పించడం జరిగింది.